సంకేతమే.
కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వేదికను అలంకరించాలని కోరుతున్నాం. అలాగే
అది లైన్ దెబ్బతింటుంది.
కార్యకర్తలు, మన ఓబీసీ మోర్చా కార్యకర్తలు, భాజపా కార్యకర్తలు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి ఓపికతోటి ప్రశాంతంగా వారు చెప్పిన యొక్క సూచనలన్నీ వినవలసిందిగా
ఒక్కొక్కరి పరిచయం చేసుకొని జరా మీ మండల రెఫరెన్స్ నెంబర్ మీద ఎన్ని చేయించారు? బూత్లో చేయించారు. నా బూత్లో నేను 200 చేయించిన. అంబర్పేట 145 బూత్లో 200 చేయించిన. బూత్ ప్రెసిడెంట్ నెంబర్ చేయించి ఇచ్చేసి నా కోట స్టార్ట్ చేసి
అందరూ తనగా పెద్ద మనిషి.
అయితే ఎవరి BJP బూత్లు అందరు చేయాలి. ఎవరు ఎంత పెద్ద నాయకుడైనా ఆయన బూత్లో అయినా పనిచేసి 200 చేయాలని పార్టీ ఆదేశం. ఆ తర్వాత మనము క్రియాశీలక సభ్యుడు కావాలంటే, పార్టీల పదవులు కావాలంటే 100 దాటిన వాళ్ళకే ఇవ్వాలనేది ఒక డిసైడ్ చేసి అది పర్సనల్గా చెప్పారు. చాలామంది నేను జిల్లాలలో చూస్తున్నా, జిల్లా అధ్యక్షుడు అనుకో, ఎవరైనా XYZ అనుకో, ప్రెసిడెంట్ అనుకో, నా పేరు మీద చేసేయండి, నా రిఫరెన్స్ మీద చెప్పి అని చేయించినట్టున్నారు చాలా వరకు. మేము జనరల్ కోటాలు వెళ్ళిపోయాము. మీకు తెలియదు, రాత్రి అన్ని మోర్చాలది గంట 15 నిమిషాల మీటింగ్ పెట్టారు, జూమ్ మీటింగ్. తర్వాత మళ్ళీ 9 నుంచి 10:30 దాకా మళ్ళీ BJP పదాధికారుల మీటింగ్ పెట్టారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు 200 200 కంప్లీట్ చేయాలి. వీళ్ళు ఏం చెప్తున్నారు, మీ మోర్చలందరూ కూడా 100 100 మండలానికి 500 చేయాలి. అంటే మండలాలలో దాదాపు 23 బూతులు ఉంటాయి, 25 బూతులు ఉంటాయి, ఒక దగ్గర 30 బూతులు కూడా ఉంటాయి కొందరు. అందుకే మేము ఏం చేస్తున్నాం, 7 మోర్చాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒక్కొక్కరు 500 చేయాలి. అంటే కనీసం మండలానికి ఒక 5 అంటే 23 గ్రామాలలో గ్రామానికి 10, 15 చేపిస్తే నడిచిపోతుంది అనే విధంగా పట్టు. నువ్వు 3000 చేసింది కూడా నీ కోటలో రాదు. నువ్వు రాసి పంపి నాకు 3500 ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడిని శ్రీనివాసుని ఇబ్రాహీంపట్నం మండలికే చేసిన రాసి నాకు పంపి నీ కోటలో నేను ఇప్పిస్తాను. రాసిస్తావా? చేసి నువ్వు ఏం చేసినావు, ఏమని రాసి ఇచ్చినావు దాన్ని? ఇప్పుడు నువ్వు ఇచ్చిన నువ్వు
3500 అంటే మండల లెవెల్లో వేసినామని చెప్పాము.
మండల లెవెల్ చేసినావు, అది బూత్లో చేయాలి. నువ్వు మండలి నీ బూత్లో నువ్వు చేయాలి 200.
అవును.
మండలతో నీకు సంబంధం లేదు.
నీ బోర్డు మీద.
కానీ ఓబీసీ మోర్చా మండల అధ్యక్షునిగా నువ్వు చేసుకో పాటు నీతో ఇంకా నలుగురు చేపియాలి. ఆ నలుగురు ఎందుకంటే యాక్టివ్ మెంబర్ కావాలి పదవి ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ ఒకటే చేసి ఇచ్చినాం, రేపు యాక్టివ్ మెంబర్ మండల అధ్యక్షుడు చేయాలి. మరి ఎవరు చేయాలి? కండిషన్ గట్టిగా పెట్టినారు అనుకో, మనం ఏమనుకుంటా, వాళ్ళు చేసేస్తారులే, ఎవరు దొరకకపోతే మా దగ్గరికి వచ్చి బతిలాడతారు, ఆయన మండల అధ్యక్షుడు వచ్చి అన్న చేయండి దండం పెడతా అంటారు.
అంటే ఇలా మిస్అండర్స్టాండింగ్ ఏమైందంటే, అంటే నా అభిప్రాయం చెప్తాను సార్.
అది తెలిసే
ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్ ఏమైంది, స్టార్టింగ్ మనకు ఓన్లీ మిస్ కాల్ ఇచ్చి చెయ్యండి అని చెప్పిండ్రు.
చేయమని
ఆ రకంగా చెప్పడం వల్ల ఏమైంది, మనం మిస్ కాల్ ఇచ్చిన వాళ్ళ ఫోన్ ద్వారా రిపల్ నెంబర్, ఈ రిపల్ నెంబర్ ద్వారా చెయ్యండి, ఇది వేస్తే ఇట్లా ఉంటుందని చెప్పి స్టార్టింగ్ చెప్పలేదు. ఇప్పుడు చివరి దశకు వచ్చినాక చెప్పినాక ఆల్మోస్ట్ మనకు అనుసంధానం ఉన్న క్యాంటీన్లు అన్నీ ఆల్రెడీ ఇప్పుడు చేసేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కావాలనేసరికి మన రిపల్ నెంబర్ మళ్ళీ కొట్టవలసి వస్తుంది.
అయితే దాని సంగతి కూడా చెప్తున్నాను.
మళ్ళీ మనకి డబ్బులు అవుతలేవు కదా.
మనోళ్ళు 2వ తారీఖు రోజు స్టార్ట్ అయింది దేశంలో.
అవును,
ఒక వారం రోజైనా మనోళ్ళ దగ్గర కదలిక రాలేదు. అంటే కిషన్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేసి అది రాలేదు.
రాలేదు, 15 రోజుల వరకు రాలేదు.
ఇది అయితే లేదు, ఎందుకు ఏ కొట్టొస్తలేరు కొట్టొస్తలేరు కొట్టొస్తలేరు, ఈ కొట్టొస్తలేరు మంది ఏం పెడతామంటే ఏమైతుంది మీకు మిస్ కాల్ ఇచ్చేసి వాళ్ళు ఈ పాట పెడితే వస్తుంది, ఈ బతుకమ్మ పాట వస్తుంది అని చెప్తారు. అంటే అంత హుషారైపోయారు పిల్లలు. పిల్లలు కూడా హెల్ప్ తీసుకుంటే చేస్తారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మెంబర్షిప్ నాకు 10 ఏడ చేపిస్తావు, ఎక్కడ చేపిస్తావు? నేను 10 ఏంది రాత్రి పడుకున్నాను అనుకుంటా, కానీ నేను 10 చేయాలి కంపల్సరీ. టేబుల్ ఇప్పుడు వద్దు, టేబుల్ ఎప్పుడు టేబుల్ వేస్తే నేను 50 మెంబర్షిప్ వేయాలి. కాదు ఒక కుడపందాలకు పోదామా ఏదన్నా కమ్యూనిటీ దగ్గరికి, లేకపోతే షాపులలో పోదామా? నువ్వు డిసైడ్ చేయి. 5 నిమిషాలు డిసైడ్ చేయి. పెద్దలు ఎవరైనా చెప్తే చేస్తావు. సీనన్న చెప్పు, ఎట్లా ముందు తీసుకుపోతావు, నువ్వు ఎట్లా ముందు తీసుకుపోతావు చెప్పు. నువ్వు నాయకునివి, రాష్ట్ర ఉపాధ్యక్షునివి, చెప్పాలి కదా. సలహా చెప్పు, నీ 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 సూచన చెప్పు, ఎట్లా తీసుకుపోతావు, నువ్వు ఎట్లా చేపించగలుగుతావు, వాళ్ళు లేకపోతే బాధ్యత చేపించగలుగుతావు నీకున్న అనుభవంతో.
గౌరవనీయులు అవసరం లేదు, వారు గట్టిగా ఉంటుంది. గౌరవనీయులు రాష్ట్ర ఓబీసీ అధ్యక్షులు గారు ఆనందన్న గారికి, మిగతా BJP నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు ఆనంద అన్న గారు కోర్టులకు ఏదైతే BJP సభ్యత్వం కొరకు ఇచ్చేసినారో వారి స్వాగతం పలుకుతూ ఈ జిల్లాలో జిల్లా అధ్యక్షుడు సిక్ అయ్యిండు కాబట్టి ఓబీసీ అధ్యక్షుడు మరి ఈ యొక్క బాధ్యతను మమ్మల్ని చూసుకోమని నిన్న కూడా ఆనందన్న గారు ఆయన నందన దివాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఒక 15 నిమిషాలు వస్తున్నారట. నాకు వాట్సాప్ ఫోన్ చేశారట దివాకర్ గారు ఈడికి వస్తున్నారు.
ఎవరు ఇక్కడికి వస్తుందా?
వారు కూడా ఫోన్ చేసిండ్రు. ఈ జిల్లాలో ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాలు చేస్తే నేను తప్పనిసరి నా యొక్క వ్యక్తిగతంగా నువ్వు ఓన్లీ ఓబీసీ మోర్చాల దగ్గరికి వెళ్ళు అంటే కష్టంగా ఉంది. నేను ఫోన్లు చేసినా అన్నీ చేసినా, కానీ మీరు ఎంత టార్గెట్ ఇస్తే అంత రుద్ర శ్రీనివాస్ గారి ఏదైతే కోడ్ ఉందో దానిపై జిల్లాల మొత్తం కూడా అంత చేసడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను మా అధ్యక్షుల గారికి వాగ్దానం చేస్తున్నా, చేస్తా కూడా. ఎందుకంటే జిల్లాలో ప్రతి గ్రామంలో నాకు బిట్టున్నది, ఆ బిట్టునన్న వాడుకున్న పార్టీకి ఉపయోగపడంగా నేను ముందుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. తప్పనిసరి కూడా ఈ యొక్క జగిత్యాల జిల్లా మొత్తంలో కూడా సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా కూడా అందరినీ కూడా ఇక్కడికే పిలుచుకుంటా. ఈరోజు పార్టీ పరంగా నేను నిన్న నుంచి చెప్పడం జరుగుతుంది. అధ్యక్షుల వారికి చెప్పినాం, జనరల్ సెక్రటరీ గారికి చెప్పినాం, ఇంకో జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు ఉన్నారు, వారికి చెప్పినాం. మీ కార్యవర్గాన్ని తీసుకొని రేపు తప్పనిసరి ఒకటే వరకు రావాలని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు మనకు మండలకు సంబంధించిన ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు తప్ప ఓబీసీ సంబంధించిన నాయకత్వం ఇక్కడ కనబడతలేదనే విషయం పొద్దుంచే నాకు తెలుసు. మరి రాష్ట్ర నాయకత్వం సో తెలియాలి ఓబీసీ ఎంతవరకు ముందుకు వచ్చి పని. మేము కూడా మాకు మొన్న ఎంపీ గారు చొరవతోటి మరి అన్నగారు ఆ రోజు నాకు ఉపాధ్యక్షుడు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఒక్కగారు వారికి కూడా నాకు పరిచయం చేయలే, ఎవరిని పరిచయం చేయకుండా మరి వాళ్ళందరూ కూడా నాకు ముఖాలు తెలియదు. ఎప్పుడో ఏదో పిలిస్తే మేము అయినప్పటికీ ఇది మన పార్టీ, మనందరం కూడా ముందుండే పార్టీ కాబట్టి ఖచ్చితంగా నా వంతుగా పార్టీకి ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో తప్పనిసరి అందిస్తానని చెప్పి ఆనందకరణ గారికి నేను వాగ్దానం చేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
సార్ ఒక్కసారి నిల్చుంటారా? ఒక ఫోటో తీసుకుంటాను.
మమ్మల్ని ఫోన్ చేసింది ఎవరు? జగిత్యాలలో ఎవరు అధ్యక్షుడు?
రాలే గంగాధర్ అన్న రాలే, కుక్కుల గంగాధర్, కుక్కుల గంగాధర్ జిల్లా ప్రెసిడెంట్.
జగిత్యాలలో ఓబీసీ మోర్చా 500 చేసిన రిటర్న్ వచ్చింది అనుకో ఒక రెండు మండలాల్లో. ఉపాధ్యక్షుడిగా ఆయనకి గౌరవం ఉన్నది, రాష్ట్ర అధ్యక్షుడు నా గౌరవం అన్న నాకు ఉన్నది. వాళ్ళనే కోఆర్డినేటర్ పెట్టి చెయ్యి, రేపు పదవులలో వాళ్ళని తీసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. వీళ్ళు మమ్మల్ని మెంబర్షిప్లలో వీళ్ళు ఈ మండలాల్లో వీళ్ళు చేసిన పిల్లలు, ఈ పిల్లలకు ఓబీసీ మోర్చాల పదవులు ఇస్తే వాళ్ళు రేపు పనిచేస్తారు. అంటే నీ దగ్గర నీ మాటిని BJP కి పనిచేయాలనే ఉత్సాహం ఉన్న యువకులందరూ రేపు ఆ మండలాల్లో BJP కుటుంబంలో ఒక బాధ్యత తీసుకుంటారు. నీకున్నది.
అన్నలకి, అదేవిధంగా మన స్టేజ్ మీద ఉన్న జనతా పార్టీ సభ్యులందరికీ, మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. మెంబర్షిప్ అన్న, మా జగిత్యాల జిల్లాల మెంబర్షిప్ చాలా బాగా జరుగుతుందన్న. మీరు ఓబీసీ కూడా చేస్తారు. ఇప్పుడు కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు అనుకుంటున్నాను నేను, అంతేగాని మా వాళ్ళంతా టాలెంటెడ్ అన్న, తప్పకుండా ఓబీసీ వాళ్ళు కూడా చేస్తారు. మా దగ్గర ఉన్న ప్రతి టౌన్ ప్రెసిడెంట్, ప్రతి మండల ప్రెసిడెంట్ టాలెంటెడ్, మండల ప్రెసిడెంట్ టాలెంటెడ్, టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారన్న. ఇప్పటికి మా మెట్పల్లి మండల గొల్ల రమేష్ గారు చాలా బాగా చేస్తున్నారు, కోరుట్ల టౌన్ కూడా చాలా బాగా చేస్తున్నారు, మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం చాలా బాగుంది. అదేవిధంగా ఇప్పుడు జగిత్యాల కూడా స్టార్ట్ అయిందన్న. తర్వాత ధర్మపురి, ఇది మా డిస్టిక్, ఇక్కడ అంతా బాగా జరుగుతుంది. దయచేసి ఓబీసీ మోర్చా మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారు కూడా చొరవ తీసుకొని ఇక్కడ జిల్లా టీం తోటి మీరు కోఆర్డినేషన్ చేసుకుని మీకు మేము అందరం ఉన్నాం. మనం అందరం కలిసి ఓబీసీ మోర్చా వాళ్ళ అందరినీ ఒకసారి మీటింగ్ చేసి మనం ఎట్లా బూత్ అధ్యక్షులు ప్రతి బూత్ అధ్యక్షులు 200, 200 పైగా సభ్యత్వం నమోదు చేస్తున్నారో అదేవిధంగా ఈ యొక్క ఓబీసీ చేతన్ అనే పేరు కూడా మన జిల్లాలో రావద్దు మిత్రులారా. ఎందుకంటే మనం అన్నిట్లలో ముందున్నాం. మన కాన్స్టిట్యున్సీ అయితే చాలా బాగుంది. కాబట్టి మనము ఈ ఓబీసీ తోటి మనకు లోటు రావద్దని నేను కోరుకుంటున్నా. మీకు ప్రత్యేకంగా మేము అందరం కోఆపరేట్ చేస్తాం, మేమందరం మేమటి ఉంటాం. ఓబీసీ టీం తప్పకుండా ఒక సపరేట్ టీం చేసి మీకు అన్నగారు ఆనంద్ కుమార్ అన్నగారు ఎంతైతే టార్గెట్ ఇస్తుండో అది రీచ్ అయ్యేదాకా మేము మీ ఎంబట పడతాం, మీ ఎంబట ఉంటాం. అన్నకు మంచి పేరు తెచ్చినట్టు మన ఓబీసీకి మన జిల్లాకు జిల్లా అధ్యక్షులు కానీ జిల్లా జనరల్ సెక్రటరీ ఓబీసీ మొత్తం టీంకు మంచి పేరు తెచ్చే విధంగా మేము అందరం కోఆపరేట్ చేస్తూ మేము మీకు సహకరిస్తాం. అన్న చెప్పిన టార్గెట్ తప్పకుండా రీచ్ అవుతామని నేను అన్నగారికి ప్రత్యేకంగా మాటిస్తున్నా. ఇట్టి అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు.
మొదటిగా ఇప్పుడు ఎవరైతే మీ జిల్లాలో ముఖ్యమైన ఓబీసీలు ఉన్న వ్యక్తులు ఒక్కొక్క దగ్గర ఒక టేబుల్ వేసుకొని ఒక రోజు ఒక గంట 2 గంటలు కూర్చొని ఒక 40 30 25 చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే మేము క్యాంపు నిర్వహించినాము, క్యాంపు చేయలేకపోతే మీరు చేయలేదంటారు. ఇప్పుడు బూతులకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు క్యాంపుల పరిస్థితికి వచ్చిన పరిస్థితి. కాబట్టి మీరు ఫస్ట్ రేపైతే నేను చేస్తుండే, ఇప్పుడు వచ్చినాక ఆడ కూడా చెప్తా, ఆయనకు కూడా క్యాంప్ పెట్టమంట. ఇంకెక్కడెక్కడ జర గ్రామ స్థాయిలో పెద్ద మండల స్థాయిలో ఏదైతే ఉన్నారో ఆ మండలాల దగ్గర ఉన్న కూడా ఒక్కొక్కటి పెట్టండి. ఇబ్బంది పడకండి, డబ్బులకు కూడా ఇబ్బంది పడకండి. చిన్న టేబుల్ ఎవరో ఉంటే ఇళ్ళకు కూడా తీసుకొని చేసుకోండి. మనకు కార్యక్రమం కావడం ముఖ్యం, దాన్ని షోకప్ చేయడం కూడా ముఖ్యం కాదు. ప్రయత్నం చేయండి, అది బాధ్యత. ఎందుకంటే ఎవరు నాకెందుకంటే ముందుకు నువ్వు జర అన్న సాయం తీసుకో. అన్న ఇప్పుడు చెప్పిన అందరు అక్కడ ఉన్నారు, ఎక్కడ పోతే ఎవరితో ఎవరిని కూర్చోబెట్టుకొని ఒక మండలానికి ఒక 3 పేర్లు తీసుకొని వాళ్ళకి బాధ్యత అప్పచెప్పు. అలా పేర్లు రేపు అన్న కూడా రికమెండేషన్ చేస్తున్నారు కదా. ఇప్పుడు పోయించిన వాళ్ళు అన్న స్పందిస్తలేరు, పెద్దపల్లిలో ఎవరు లేరు, జగిత్యాలలో ఎవరు లేరు, ఆదిలాబాద్లో ఎవరు లేరు, మేము పోతే ఎవరు పలుకుతలేరు, వాళ్ళ అధ్యక్షుడు చెప్పిండంట, ఏం చేశారు పోయి బూతులు చేసుకోకుండా అన్నాడంట, ఇవన్నీ చెప్తున్నారు ఒక్కొక్కరు. నేను ప్రత్యక్షంగా వస్తే నాకు తెలుస్తుందని నేను వచ్చింది చెప్తున్నా. బూతులలో చేయడం కూడా తప్పులేదు, అది కూడా మనకే. ఇవన్నీ పోయాలనే తెలుస్తాయి. పార్టీ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కడు బాధ్యత తీసుకుంటే మెంబర్షిప్ పెరుగుతుంది. ఇది నీ కోటాలా కాదు, నా కోటాలా కాదు, ఇవన్నీ వేసి మాట్లాడాలి. ఇప్పుడు బూతులలో కాలే, అరే ఓబీసీలో హుషారు ఉన్నోడు చేస్తాడు, ఆని కొన్ని అయితే మహిళా మోర్చా హుషారు ఉంటే అయితే.
చిన్న
మీరు చెప్పిన షాపింగ్ మాల్ అక్కడ పెట్టినాం అనుకో, మరి మీరు చెప్పినట్టు 40, 50, 100 అయినా కానీ సంతోషం మనకు. ప్రత్యేకించి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో చేయాలి ప్రతి మండలం మీరు చెప్తున్నారు.
రెడీ అమౌంట్ రెడీ
కంపల్సరీ రేపటి నుంచి మేము చాలు చేస్తాం అన్న ప్రతి ఒక్క మండలంలో.
అది.
BJP జిల్లా అధికార ప్రతినిధి వడ్డేపల్లి శ్రీనివాస్ గారు కూడా ఒక సూచనలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు మరియు నాతోటి BJP కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఓబీసీ మోర్చాలో సభ్యులందరూ వారు చెప్పినట్టుగా దాదాపు 60% ఉంటారు జనాభాలో. అంటే ముఖ్యమైన బాధ్యత ఎవరికి ఉన్నదంటే ఓబీసీ మోర్చా. కానీ మనం ఏం చేసినాం, మోర్చాల నుండి కాకుండా మనం పార్టీ పరంగా దాదాపు సభ్యత్వం చాలా వరకు చేసినాం. ఒక 75% వరకు అయిపోయింది, కానీ ఇంకో 25% వరకే మిగిలి ఉంది. కాబట్టి మనం పార్టీ పరంగా కొద్దిగా తగ్గించేసి ఇప్పుడు మనం ఓబీసీ మోర్చా మీద కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే మనం మెంబర్షిప్ చేస్తున్నామో అది ఓబీసీ మోర్చా పరంగా చేస్తే మనకు టార్గెట్ రీచ్ అవుతుంది. కాబట్టి రేపటి నుండి దాని మీదే ఫోకస్ చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన చరణ్ గారు, మన ఓబీసీ మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీ చరణ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంకు ఓబీసీ రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ అన్నారు వచ్చినందుకు ఇక్కడ మా కోరుట్ల పట్టణం ద్వారా, జగిత్యాల జిల్లా ద్వారా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అన్నగారి ఆదేశాల మటుకు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మేము టౌన్లో అక్కడక్కడ షాపింగ్ మాల్ దగ్గర ఈ ముందు కార్యక్రమంలో ప్రోగ్రాం నిర్వహిస్తాం. అదేవిధంగా కులాల వారీగా కూడా కులాల సంఘాలను కలిసి కూడా మేము ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తామని అన్నకు మేము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే నా ఈ కమిటీలో ఓవరాల్గా కొంతమంది ఫస్ట్ వేసిన బాడీ కమిటీ కాబట్టి మాకు కరెక్ట్ రెస్పాన్స్ లేదు. ఎందుకంటే మేము మాకు పదవి ఇచ్చినాక కూడా మాకు ఎవరు ఇంట్రడ్యూస్ కాలేదు. ఇది మేమిచ్చి మేమే ఫోన్లు చేసుకొని ప్రోగ్రాంలు చేసినాం. ఇంతకుముందు గతంలో కూడా ఒక రెండు ప్రోగ్రాంలు చేసినాం. ఇక్కడనే మన కాన్స్టిట్యున్సీలో టౌన్లో చేసాం, మరియు జిల్లా బాడీలో కూడా ఒక ప్రోగ్రామ్ చేసాం. ఎందుకంటే మేము ఫస్ట్ ఉంటే ఇవాళ ఇంత ప్రోగ్రామ్ ఉండేది కాదన్న. ఎందుకంటే మేము డిస్ట్రిక్ట్ యూత్ ప్రెసిడెంట్ ముదిరాజ్ మహాసభ ఉండబట్టి 15 సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే మళ్ళీ డిస్ట్రిక్ట్ యూత్ ప్రెసిడెంట్, మన weight lifting district general secretary, మళ్ళీ బాడీ బిల్డింగ్ ప్రెసిడెంట్. అంటే మనకి జిల్లా బాడీ మొత్తం టచ్ ఉంటుంది. మనకి ఏంటంటే సర్వ హక్కులు మనకు లేవు కాబట్టి ఏంటంటే సీనియర్ నాయకులతోటి మనం ముందుకెళ్తున్నాం అంతే. అలా అని ఇక ముందు ఈ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో
నువ్వు ఓబీసీ జనరల్ సెక్రటరీ కీలక పాత్ర నీదే ఉంటుంది.
అన్న కీలక పాత్ర కానీ ఇప్పుడు పాత బాడీకి కమిటీ ఉన్నాయి అన్న. ఇప్పుడు మనం వెంటనే చేస్తే ఇప్పుడు మొన్న మొన్న వచ్చి మా సీనియర్లు చెప్తున్నారు అంటారు అట్లా. అంటే మేము కూడా చూడాలి కాబట్టి అందుకే ఎందుకు నిదానమే ప్రధానం అన్నట్టు అని ఇక ముందు అన్నగారి అండదండతోటి రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఇప్పుడు కార్యక్రమం నిర్వహిస్తాం. గతంలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏదైనా సరైన బాధ్యతలు మేము తీసుకొని కూడా మేము ముందుకెళ్తాం. ఎందుకంటే జిల్లా బాడీలో మాకు ఆల్మోస్ట్ కమిటీ ఉన్నాయి. విలేజ్ మండలంగా మేము ఒక్కొక్క మండలం మేము తిరిగితే ఆటోమేటిక్గా అయితే మా సబ్జెక్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్న. ఇంకా ముందు ఇవన్నీ జరుగుతాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నువ్వు తిరిగి చెయ్యి, ఎంత శక్తి ఉందో అందరు సాయం తీసుకో. అన్న కూడా సపోర్ట్ చేస్తున్నాడు, అన్న సపోర్ట్ చేస్తున్నాడు. నీకు ఈయనే వచ్చి మళ్ళీ సన్మానం చేస్తా, ఇక్కడ ఆడ చేస్తా, హెడ్ క్వార్టర్స్లో చేస్తాను, నీకు జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేస్తా. ఆ రోజు పరిచయం కూడా గెట్ టుగెదర్ పెట్టుకుందాం, సీనన్నతో పెట్టిస్తాను నీకు పరిచయం కార్యక్రమం.
అన్నకు మా ఇద్దరు పదవులు నియర్ నియర్ అన్న మాకు వచ్చినాయి. ఎందుకంటే మాకు కాన్సెన్స్గా
లేదా నెగిటివ్ ఏమన్నా ఉంటే తర్వాత నాకు ఒకసారి పర్సనల్ చెప్పు.
అంటే ఎంపీ ఎలక్షన్లా దొరికిన నవీన్ కూడా ఏదైనా
పదవులు సేమ్ వచ్చినాయి.
యువమోర్చనా? ఇంకా యువమోర్చ ఏందన్నా పెద్ద మనిషి లెక్క అనిపిస్తున్నావు.
తప్పులేదే. ఈరోజు మెట్పల్లి కోరుట్ల పట్టణానికి చేసినటువంటి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పెద్దలు ఆనందన్న గారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి పెద్దలు మిత్రుల సీనన్న గారికి, BJP జిల్లా జనరల్ సెక్రటరీ యాదగిరి అన్న గారికి, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి సీనన్న గారికి, మన ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి అన్నగారికి, అదేవిధంగా మెట్పల్లి పట్టణాధ్యక్షుడు బొట్ట రమేష్ గారికి, కోరుట్ల పట్టణాధ్యక్షులు వీరన్న వెంకటేశ్వర గారికి, చేసినటువంటి కార్యకర్త సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. మొన్ననే అన్న మా సభ్యత్వము, మా యువమోర్చా సభ్యత్వం పూర్తి అయిపోయింది అన్న. మాకు టార్గెట్ ఇచ్చారు. పర్సనల్గా నేను 251 నా పర్సనల్గా పూర్తయింది. నన్ను వార్డు వైజ్గా బూత్ అధ్యక్షునిగా ఉన్నా, మా టౌన్ ప్రెసిడెంట్ అక్కడనే ఉన్నాడు. మాకు వార్డు వైజ్గా 446 వార్డులతో చేసినాం. ఆ పూర్తి రిపోర్ట్ కూడా మా టౌన్ అధ్యక్షుడికి ఇచ్చినాం. మా మెట్పల్లి అంటే నాకు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి పల్లె రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, వారు కూడా హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. ఏదైనా మీ ఓబీసీ మోర్చా కూడా మా యువ మోర్చాలో కాదు, పార్టీ కాబట్టి ఏదున్నా సహకారం ఉన్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇంకేమైనా మాట్లాడండి, మాట్లాడనా?
సన్మానం చేస్తారు రుద్ర శ్రీనివాస్ గారు. చాలా సన్మానం చేయవలసిందిగా కోరుతాము.
అయ్యో సారీ.
అలాగే మన ఓబీసీ మోర్చా జనరల్ సెక్రటరీ కూడా సన్మానం చేస్తారు. జిల్లా మన స్టేట్ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనందన్న గారు.
ఆనందన పక్క పోయినాక
మరి కేక్ తీయండి. మా చంద్రశేఖర్ ఈ కేక్ ఫోటో చూస్తే నువ్వు మెంబర్షిప్ చెప్పామంటే కేకులు కట్ చేస్తూనే ఉంటావు.
ఇటు పక్కెట్టి సెకండ్ వచ్చిందా?
ఓకే.
అన్న
సర్పంచ్
మన తుకారాం గౌడ్ బర్త్డేకు మన ఓబీసీ మోర్చా స్టేట్ అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ గారు, ఆనంద్ గౌడ్ అన్నగారు తుకారాం గౌడ్ గారికి శాలువాతో సన్మానం చేస్తున్నారు బర్త్డే కాబట్టి అన్న ధన్యవాదాలు.
హ్యాపీ బర్త్డే చుక్కన్న.
కింద.
పక్క జరగదు.
జన్మదిన శుభాకాంక్షలు గారు.
ఇది పెట్టండి అలా, ఇది తీసుకోండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తిన్నట్టు చేయి, నేను ఏం పెట్టా, వాళ్ళు తిన్నట్టు చేసి ఆడ పెట్టేసి తీసుకుని ఓకేనా?
వాడిని చూపించుడు అది. వీడియో పెడతా, పక్క జరుగు.
అటు ఇటు అటు అటు.
సినన్న, సినన్న, సినన్న.
అందరు పెట్టకూడదు, ఖాళీ ఇట్లా ఇట్లా చూపించి దిగురు అంతే.
అన్నా, అన్నా, ఇట్రా ఇట్రా.
పోదామా? ఏడికి పోదామా? ఎవరు?
నర్సే, ఇట్రా. రాజిరెడ్డి, చెప్పారా సార్?
రండి.
దా, రవి, దా.
మెట్పల్లి పట్టణాధ్యక్షుడు గుండె రమేష్ గారు అధ్యక్షుడు, మెట్పల్లి టీం అంతా అన్నగారికి సన్మానం చేస్తున్నారు.
నేను ఒక్క నిమిషం ఆగా,
కోరుట్ల మెట్పల్లి,
నేను ఎవరికి కావాలి బదులు ఇచ్చేస్తున్నా అప్పుడప్పుడు.
అలాగే కోరుట్ల
మా ఇంట్లో చెల్లెలు తీసుకొస్తే ఇంట్లోకి రాని నన్ను.
పట్టణాధ్యక్షుడు బిగి వెంకటేష్ గారు ఆనంద్ అన్న గారికి శాలువాతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎట్లనే మార్నింగ్.
ఫోటో తీ. ఏ, ఫోటో తీ.
శ్యామ ఇట్రా.
ఫోటో తీ. నవీన్ ఇట్రా.
ఓకేనా?
అర్జున
రండి.
అర్జున ఒకటి.
రైట్. రైట్ రా. రా. చలో, అన్ని కరెక్ట్ చేయి.
కంప్లీట్ చేస్తావు.
ఓకేనా? రైట్.
సినన్న ఫోటో తీ.
అన్న పెద్ద రైట్ రా. రైట్ రా, నువ్వు రా.
జన్మదిన శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో మళ్ళీ సర్పంచ్ గెలుస్తున్నారు కొన్ని
ఏ సర్పంచ్ కాదు, ఇంకా వేరే పెద్దది.
గిడ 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 పోయి రోడ్డు మీద పైకి వెళ్దాం నడు.
ఇలా రెండు అప్పగింట్లు ఇవ్వాలి.
అన్న మళ్ళా ఏంది ఫోటో తీస్తాను కాదు, మళ్ళీ నువ్వే కప్పుకోవాలి. నాకు వద్దుగా. చలో, కేక్ అందరికీ మళ్ళీ
కేక్ మన వెంకటేష్.
కేక్ అందరికి.
ఇట్లనే ఇలా వాడకట్టుపోయి నెంబర్స్ డ్రైవ్ పెట్టి ఇంటేషన్ 100 మందికి పోయి
అదే అదే.
ఇలా చూస్తూ.